ఆ తర్వాత ఏదైతే ఈరోజు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద తీసుకొచ్చినటువంటి రోడ్డు, అటు తారు రోడ్డు కానీ ఈ సిమెంట్ రోడ్డు కానీ రెండు గత ప్రభుత్వంలో చేసినటువంటి కార్యక్రమాలే. నా దగ్గరనే దానికి సంబంధించినటువంటి జీవో ఉంది. చందమామ గుండ్లు అక్కడ ఉన్నటువంటి ఇండ్లు 15 నుంచి 20 ఇండ్లు, దాదాపు 1 కోటి 71 లక్షల రూపాయలతో వాళ్ళకు కూడా సిమెంట్ రోడ్డు వేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా కూడా మీకు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాలన్నీ గత ప్రభుత్వంలో చేశాం. అసలు ఈ ప్రభుత్వంలో చేసినటువంటి కార్యక్రమం ఏముందో ప్రజలకు చెప్పాలా. ఒక మూరడు రోడ్డు వేస్తే ఆ రోడ్డు వేసినటువంటి చోట ఈ రోడ్డు నేను 10 మీటర్లు వేసినా, 20 మీటర్లు వేసినా, 50 మీటర్లు వేసినా ఈ రోడ్డు మేము వేసినాం కాబట్టి ఓట్లన్నీ మాకేయాలంటే 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం ఈ గ్రామాలకు అన్ని చేస్తే అసలు మీకు ఓటు అడిగే హక్కైనా ఈ ప్రభుత్వానికి ఉందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. సోషల్ మీడియాలో ఏదో పెట్టి చేసేది కాదు. ఈ రోజు నా దగ్గర క్లియర్ కట్ గా జీవో ఉంది. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఇచ్చినటువంటి జీవో 139 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో ఏషియన్ బ్యాంక్ నిధులు. ఇదేమి ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం డబ్బు కాదు, కేంద్ర ప్రభుత్వం డబ్బు కాదు, ఏషియన్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చినటువంటి డబ్బుతో ఈ నియోజకవర్గంలో అన్ని రోడ్లు, లింక్ రోడ్లు పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో దీన్ని తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత ఆ పనులు కొన్ని అయితే పూర్తి చేయగలిగాం. కానీ ఈ ప్రభుత్వం చేసినటువంటి లబ్ధిదారులు కూడా డబ్బులు ఇవ్వకుండా పోతే ఈ రోజు పనులన్నీ ఆపేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా గత ప్రభుత్వంలో చేశాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఏం చేశానని చెప్పుకొని వచ్చే పరిస్థితి లేదు. చెప్పొచ్చు ఒకటి, ఏదైతే నేను అధికారంలోకి వచ్చినా అందుకే 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన ఘనత మనకు జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని కావాలంటే ఆ పార్టీ నాయకులు చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు మనం విపరీతంగా కూడా పెంచి అది చెప్పినాము అని చెప్పుకోవచ్చు. లేదంటే చుట్టుపక్కల ఇసుక లోడుకుంటే ఆ ఇసుక బ్రహ్మాండంగా మేము లోడుకొని పక్కన అమ్ముకుంటా ఉన్నాము అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కర్ణాటక నుంచి మందు తెచ్చి అమ్ముకుంటా ఉంటే ఆ మందంతా మేము తెచ్చి అమ్ముకుంటా ఉన్నాము అని చెప్పుకోవచ్చు. అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకోవడానికి ఏమీ లేదు. కానీ ఇటువంటి ఎవరన్నా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడితే వాళ్ళపైన కేసులు పెట్టే కార్యక్రమం మాత్రం మేము దిగ్విజయంగా చేస్తా ఉన్నామని చెప్పుకునే పరిస్థితి అయితే.
ఆ రోజు నువ్వు రాలా, గుమ్మున ఇంట్లో ఉండిపోతివి. మళ్ళీ ఈ రోజు ఇట్లా మాట్లాడుతున్నావు. అప్పిచెట్టుపల్లిలో 5 మంది చచ్చిపోయినారు నా, నువ్వు జల్లి పోసి వదిలేసిన రోడ్డు ఈ రోజు కూడా పదం పద. మారేడుపల్లి గుంతలు గుంతలుగానే ఉంది, దాని ఏమి లే.
బాలేపల్లికి జల్లి తోలి 9 ఏళ్ళు అవుతుంది.
బాలేపల్లి 9 ఏళ్ళు అయింది, నువ్వు జల్లి తోలి ఈ కొందరికి తారేలా.
ఈ ఏళ్ళకి ఆ రోడ్డు ఇలా.
ఎందుకు నా అబద్ధాలు చెప్తా ఉండవు? ఈ అబద్ధాలు చెప్పుకునే జీవితం గడిపేస్తా ఉండవు. మన 30,000 ఓట్లతో వాడిపోయినావు, ఈసారి ఎన్ని వేల ఓట్లతో వాడిపోతావో అది నువ్వే నిర్ణయించుకోను.
43,000.
కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు మానుకొని మా ఇంట్లో వాళ్ళంతా పేద సాధనంతా రోడ్లు లేక లాగే పని పట్టొద్దు. చూడు, ఆ రోజు ఇక్కడ ఉండే వాళ్ళని మా వాళ్ళ పైన బెంగళూరులో ఏదో కేసు పెట్టినట్టు ఒంటి గంట రేతిరిలో ఫోన్ చేస్తే మా ఎమ్మెల్యే గారు పేదోడైనా విలువగా ఫోన్ ఎత్తి బొమ్మనేరు స్టేషన్లోకి వచ్చి ఆడ కోర్టులో వచ్చి కేసులు వచ్చి క్లియర్ చేసిన ఘనత మా గౌరవనీయులు శాసనసభ్యులతో ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాంనా. నువ్వు ఎలక్షన్ అప్పుడు వస్తావు, మాకు మాకే పెంటలు పెడతావు. 7 మనిషి 8 మనిషి నీ పోటులో ముందమ్మే వాళ్ళు, మటలు చేసిండే వాళ్ళు, అడవిలో రైఫిల్ చేసి తాంకో ఉండేవాళ్ళు నీ వెనక.
టీటీడీకి సంబంధించి గోశాల ఉంది. ఆ గోశాలలో ఇదే గ్రామంలో మొత్తం ఈ గ్రామంలోనే ఉద్యోగాలు ఇవ్వాలా, ఎంతమంది ఉంటే అంతమందికే ఇక్కడ ఇవ్వాలా, ఇక్కడ ఎవరికైతే ట్రాక్టర్లు ఉన్నాయో ఇక్కడ పెండే పనులకు ఇక్కడే వాళ్ళని వాడాలని చెప్పి గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకంతా దాదాపు 40 నుంచి 50 మందికి ఉద్యోగాలు తీసిచ్చా. ప్రభుత్వం మారిన తర్వాత ఆవులన్నీ కూడా తోలుకొని పోతా ఉంటే నేను కూడా ఓ రోజు ఆ గోశాలకు వచ్చి అడ్డపడినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఆ గోశాలను కూడా ఖాళీ చేసి ఇక్కడ ఎవరైతే యువత ఉపాధి అవకాశాలు ఉన్నాయో, ఎందుకంటే వీళ్ళు పెట్టుబడిని తీసుకొచ్చే పరిస్థితి లేదు, ఒక పనులు చేసే యువకులకు ఉపాధి అవకాశాలు తెచ్చే పరిస్థితి లేదు. ఆ 4 రోడ్ల దగ్గర గత ప్రభుత్వంలో మేము తెచ్చినటువంటి కంపెనీస్కి తప్పించి కొత్తగా వీళ్ళు ఒక కంపెనీ తెచ్చినటువంటి పాపాను పోలే. PALAMANER చుట్టుపక్కల ఆ రోజు మేము ఇచ్చినటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో ఈ రోజు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ అన్ని కూడా బ్రహ్మాండంగా కూడా రూపుదిద్దుకుంటా ఉన్నాయి. అక్కడ తర్వాత ఒక్క ఇండస్ట్రీని కూడా వీళ్ళు తెచ్చేటువంటి పరిస్థితిలే. కనీసం టీటీడీలో ఆ ఆవుల దగ్గర ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళకు ఉపాధి అవకాశాలు ఉంటాయని చేరిస్తే వాళ్ళను కూడా తీసేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తా ఉంటే ఏ రకంగా యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారనేది ఖచ్చితంగా కూడా ఈ ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి, ఆ నాయకులకు ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మారినా నాలుగు మీద అబద్ధాలు చెప్పేది రాసేసిండారా నీకు కడుపులోనే? అయ్యో ఏంది నన్ను కూల్ చేసుకున్నవాడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. సో చాలా బాధగా ఉంది నన్ను, మాకే బాధగా ఉంది. ఇంకా మాట్లాడకపోతే కాదనా.
ఈడుండేటువంటి సీసీ రోడ్లన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో చేశాం. దాదాపు త్రాగునీటికి సంబంధించిన సమస్య ఉంటే దాదాపు 4 బోర్లు ఈ గ్రామంలో ఆ ప్రభుత్వ హయాంలోనే చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే కొంగోళ్లపల్లిలో కూడా త్రాగునీటికి సంబంధించినటువంటి సమస్య ఉంటే 3 బోర్లు కూడా గత ఆ ప్రభుత్వ హయాంలోనే చేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ గ్రామానికి శాశ్వత గృహ నిర్మాణ పథకాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే అతి ఎక్కువగా కూడా ఈ గ్రామానికి ఇండ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఇచ్చిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలోనే ఈ గ్రామానికి మన పంచాయతీరాజ్ మంత్రిగా లోకేష్ బాబు గారు ఉన్నప్పుడు గ్రామం మొత్తం కూడా ఎల్ఈడి లైట్లు వేసిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. నేను ఇప్పుడే గ్రామస్తులను అడిగితే కనీసం ఆ ఎల్ఈడి లైట్లు బర్న్ అయ్యేటివి మార్చి తిరిగి కొత్త లైట్లు వేసేటువంటి పరిస్థితి కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పటి నుంచినో ఈ గ్రామానికి ఒక ప్రధానమైనటువంటి సమస్య, ఇటు కొంగోళ్ళపల్లికి కానీ, జీడిమాకలపల్లి గ్రామానికి కానీ, చందమామ గుండ్లకు కానీ, గత ప్రభుత్వ హయాంలో మనకు బెంగళూరు రోడ్ నుంచి అటు దండపల్లి రోడ్లోకి, ఆ దండపల్లి రోడ్లో నుంచి ఈ రోడ్డు మధ్యలో నుంచి మళ్ళా జీడిమాకలపల్లి గ్రామంకి, అదేవిధంగా అటు దండపల్లి రోడ్లో నుంచి చందమామ గుండ్లకు కానీ ఈ రోడ్డు దాదాపు 2 కోట్ల 8 లక్షల రూపాయలతో ఒక ఈఏపీ రోడ్డు కింద శాంక్షన్ చేసి ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి తెలియజేసుకుంటున్నా. అదే కాదు ప్రధానమైన సమస్య, గత ప్రభుత్వంలోనే పనులు మొదలు పెడితే ఆనాడు ఏదైతే క్యాటిల్ ఫామ్ లో ఆ సైంటిస్టులు ఉన్నారో దానికి సంబంధించి మీకు దారే లేదు, దారి ఇవ్వడానికి మా నేలలో అవకాశం లేదు అని చెప్పి దారిని బంద్ చేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజే నేను ఆ సైంటిస్టులతో మాట్లాడితే ఆ రోజు మాకు ఇక్కడ ఇవ్వడానికి అవకాశం లేదు, ఇది ప్రభుత్వం మాకు క్యాటిల్ ఫామ్ కి సంబంధించినటువంటి ప్లేసు, ఇక్కడ మేము ఇవ్వలేమని చెప్తే ఆ మొత్తం ల్యాండ్ కూడా మార్కెట్ యార్డ్ ద్వారా కొనిచ్చి ఆ దారిని మొట్టమొదటగా సమస్యను క్లియర్ చేసింది కూడా గత ప్రభుత్వంలోనే అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా.
చెప్తే మేము ఊర్లో మామలు బామర్దులు కొట్టుకోవాలా, మీరేమో ఎలక్షన్ చేసుకొని వాడిపోతే నువ్వు బెంగళూరు చేరిపోతావో, గెలిస్తే విజయవాడ చేరిపోతావో, మేము ఊర్లో కొట్టుకొని చేయాలా. మా తమ్ముడు వచ్చి గురు ఎట్లా రాపా గురు, మా తమ్ముడు వచ్చి జెడ్పీటీసీ పనిలో వచ్చి అడగతానే రోడ్డు వేసి ఆ రోడ్డు మీద వచ్చి ఓపెన్ చేసి ఏమో నిజమా తప్పా?
అడిగిన తక్షణమే నీ కొరకు నేను చేస్తాను రోడ్డు అని చెప్పి నాకు చేసినాడు.
చేయనోడు మా ఎమ్మెల్యే వెంకటేగౌడు పేదోడైనా నువ్వు కోట్లు ఉండొచ్చు ఏమో, మీ నాయన ఎంపీగా ఉండా లక్ష కోట్లు వేల కోట్లు అవలే ఎద్దాని పిల్లలు కూడా బయటకు పోయి జాగా లేకుండా సంపాదించుకుని వచ్చి. మా అబ్బగారు మా తాతగారు సంపాదించిండ్లా, ఎమ్మెల్యే వాళ్ళ తాతగారు కూడా సంపాదించిండ్లా. ఆయన కూడా పేదరికంతో పైకి వచ్చినోడు, పేదరికం తెలుసు. నీ మాదిరి జిమ్ముక్కలు రాజకీయం చేసి భుజం మీద చేసి ఏమార్చి ఓట్లు వేపించుకుని పోయేదే మాకు తెలియదునా? కాబట్టి మాకు తెలియదు తప్పుడు పనులు చేయ మేమేమన్నా ఇట్లా మాట్లాడేస్తాంనా? మేము ఈదిరేక రాకుండా ఉంటే గోశాలలోకి వస్తే గోశాలంతా నేనే కట్టించింది ఏంటి, ఆడే 4 టైర్లు పంచర్ అయిపోద్దు. నువ్వు వెంకటేశ్వరుని భక్తులే, మేము వెంకటేశ్వరుడు భక్తులే. కాబట్టి నిజాలు మాట్లాడండా, గౌరవంగా ఉండండా. ఇదేంది నా వలగరతనము? మా ఎట్లా వాళ్ళు ప్రెస్ మీటింగ్ పెట్టి చెప్పించుకుంటే స్థాయి ఇది నువ్వు.
కానీ నీకు చెప్పే స్థాయి మాది కాదు, కానీ నువ్వు మాట్లాడేది నేర్చుకోవాలన్నా. ఇంకా నెక్స్ట్ తప్పుడు మాటలు మాట్లాడేది మీ నాయన రామకృష్ణారెడ్డి అన్న వస్తా ఉన్నాడంటే మేము అప్పుడు నా వయసు 11 ఏళ్ళు పరిగెత్తి వచ్చేది, గొప్పోడు వస్తా ఉన్నాడు ఊర్లోకి. గొప్ప ఓట్లో అబద్ధాలు సత్యవతి పుట్టినట్లు పుట్టినావు కదనా, మూడు ముక్కలాట ఆడుతూ ఉండవు. వైఎస్ఆర్ జనసేన తెలుగుదాట మూడు ముక్కలాట ఆడే వదిలేదు, నా మూడు ముక్కలాట ఆడేది వదిలే. సందమామ ఇంకో మాట చెప్పినావు, మా వైఎస్ సర్పంచ్ గారు ఉన్నాడు, ఆ ఊరికి 1,75,00,000 రూపాయలతో 71 లక్షలతో నేను సీసీ రెడ్డి వేసిన ఘనత నాది ఏంటన్నావు.
71 లక్ష
ఈరోజు ఆ ఊరికి కన్నా రోడ్డు అయింటే ల్యాండ్ ప్రాబ్లంలో ఇప్పుడు కూడా మేము ఉండిపోయినాం. ల్యాండ్ ప్రాబ్లంతో రోడ్డు వేయకుండా ఇప్పుడు కూడా పెండింగ్ ఉండిపోయింది. ఆ ఊరికి నువ్వు రోడ్డు వేసింటే మేము రాజకీయాలను ఇంకా తప్పుకొని మేము ఎమ్మెల్యేని కూడా పోటీ చేయొద్దని మేము అందరూ ధర్నా చేస్తాం.
రోడ్డు ఆడబెట్టినారు అడుగు, వేసింది రోడ్డు ఆడింది అడుగు.
నువ్వే అయినా రోడ్డు ఏదో ఉండి దానిపైన నడుచుకోమదాం రాన్న చూద్దాము, దానికైనా సిద్ధమేనా? నెక్స్ట్ రెండో సబ్జెక్ట్ మాట్లాడినావునా, వైఎస్ఆర్ వాళ్ళు చెప్పుకుండేకి నిలిచిండేది ఒకటే ఒకటి, ఏమంటే మద్యం అమ్మేది ఇసుక అమ్మేది అని చెప్పినావు. ఫ్లైట్ వచ్చి దిగుతా ఉండలేదన్నా, మా తాతల కాలం ఇంకా ఉండే రోడ్డే మేము నడుస్తూ ఉన్నాము. నువ్వు ఆ రోజు పుంగనూరులో శ్రీధర్ రెడ్డితో వాడిపోయిన దానికి ముందు ఇంకా కూడా మాకు రోడ్లు ఉన్నాయనా, మట్టి రోడ్డు ఉండింది. నువ్వు చేస్తామని మా గుడికాడ ప్రమాణకం చేసిపోయినావు, మాకు వేయలేదు. 30,000 ఓట్లతో నువ్వు మళ్ళీ వాడిపోయినావు. ఇంకన్నా అబద్ధాలు చెప్పేది మానుకొని మా ఓట్లతో కలిసినావు. మళ్ళీ నువ్వేం చేయనావు, వైఎస్ఆర్లోకి వచ్చినావు టీడీపీ. ఇంకా నీ బ్యానర్లు వేసుకోండి వాళ్ళు నీ అనుచరులే ఊర్లోకి నిన్ను రాక నీ కడతని ఎదురు కట్లు ఎత్తుకొని నడపడుకుంటే ఆ రోజు మాకు ఇన్ఛార్జి సివి కుమార్ అన్న, ఆయన ఆధ్వర్యంలో మేము గంగపండకు తోడకొచ్చి నిన్ను గౌరవించి పంపించి నిన్ను ఎమ్మెల్యేని చేస్తే నువ్వు మళ్ళీ ఏమంటే నీకు మినిస్టర్ పదవి వస్తుంది, డబ్బులు వస్తుంది అనేసి నువ్వు మళ్ళీ తెలుగుదేశంలోకి వెళ్ళిపోతుంది. ఆ రోజు మేమంతా రోడ్లో పడి మా బండ్లు 7 సార్లు జైలుకి పోయినాం. నా నిన్ను నమ్ముకొని నీ కోట్లో అయిన తప్పుకే 7 సార్లు జైలుకి పోతే అన్నపూర్ణ ఫైనాన్స్ వాళ్ళు గుడియాత వాళ్ళు నా ట్రాక్టర్ ఎత్తుకుపోయి ఫైనాన్స్ వాళ్ళు పెట్టుకుంటే మేము బెంగళూరుకి పోయి అడగ తినుకొని వెంకటేగౌడ రాని చేత మమ్మల్ని సర్పంచ్ చేయను అన్న మా భార్యని. కూడా మీరు దయించి తప్పులన్నీ నిజాలన్నీ మీరు అందరూ కూడా చూడండి. రెండోది నెక్స్ట్ అదో మళ్ళీ మా ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెన్ చేయండి ఫోటోలు, ఇవి రోడ్డు ఓపెన్ చేయండి ఫోటోలు. ఆయన నేను శాంక్షన్ చేయనాను ఈ రోడ్లంతా అని ఆయన అంటా ఉన్నాడు. నువ్వు శాంక్షన్ చేయంటే ఈ మాదిరి గుంతలు పెట్టి ఎత్తు వరకు పెట్టి బిల్లు చేసుకొని తినేయంటే మా ఎమ్మెల్యే గారు ఆ రోజు సవాల్ ఇచ్చినారు, అన్న మీరు పెద్దోళ్ళు, మీ పైన ఉంటే మీరు వచ్చి రోడ్లు పూర్తి చేయండి అన్న, దానికి తప్పేముంది, ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాదు మళ్ళీ కేంద్రం గవర్నమెంట్ కాదు, వేరే పని చేద్దాం అని చెప్పినారు కదా, డబ్బులు వచ్చేస్తుంది కదా, మీరు వచ్చి చేయొచ్చు కదన్నా, ఎవరు కాదన్నారు, మాకు మంచి చేసే నాయకుడు కావాలంతే. ఇంకొకటి నెక్స్ట్ దాని సబ్జెక్ట్ అటుకు అయింది. మళ్ళీ కేట్ల ఫారంలో ఇంకా నేను రోడ్డు కొని మీకు రోడ్డుకి ఛాన్సన్ చేయనని ఆ పొద్దు సైంటిస్ట్తో మాట్లాడా అని చెప్పినాడు. మా మామ సర్పంచి తెలుగుదేశమే కావచ్చు ఆయన, ఆ రోజు ఇంటికి ఒక మనిషి పోయి మా వాళ్ళు పోయి గలాటు పడితే మట్టి రోడ్డు ఆ రోజు చేయండి అన్నా చలవాతిని. ముఖ్యంగా మేమంతా కూడా మామూలు మా భార్య జీడిమాకనపల్లి సర్పంచి, మేమంతా కూడా గౌరవంగా ఇంట్లోనే వాళ్ళ వాళ్ళ రాజకీయాలు వస్తూ ఉంటాయి పోతా ఇంట్లోనే ఉండేది కార్యక్రమం మేము చేసుకుంటూ ఉంటాం.
గౌరవనీయులు అమర్నాథ్ రెడ్డి గారు నిన్న బాబు గారు సూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అనే ప్రోగ్రాం పెట్టి జీడిమానపల్లి పంచాయతీకి నిన్న వచ్చినారు. వచ్చిన వాళ్ళు అమరన్న గారు నిన్న మాట్లాడిన గౌరవ మాజీ మంత్రి వర్యులు అమర్నాథ్ రెడ్డి అన్న గారు నిన్న మాట్లాడిండే మాటలు చాలా బాధాకరమైన మాటలు మాట్లాడినాడు. కాబట్టి ఆ ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా కుటుంబ సభ్యులు, నా అన్నదమ్ములు, మా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. మీరందరూ కూడా ఈ నియోజకవర్గం అంతా, ఈ పంచాయతీ మండలం అందరూ కూడా ఈ వీడియోని చూడాలని కూడా చేతులు జోడించి శిరసు వంచి పాదాభివందనాలు చేస్తూ ఉన్నాం. ఈ రోడ్లంతా నేనే చేసినాను అని అన్న మాట్లాడినాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆ రోజు అన్నగారు.